Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఒక అత్యవసరమైనటువంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. అదేంటి అంటే, మరి ఆ మెస్సియా మందిరంలో ప్రతి సంవత్సరం అక్టోబర్ మాసంలో ఉపవాస కూడికలు ఏర్పాటు చేస్తాం. అలాగే ఈ మాసంలో కూడా మరి ఉపవాస కూడికలు ఐదు దినాల ఉపవాస కూడికలు ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ప్రభునందు ప్రియులారా, మరి వాతావరణం ఇబ్బందిగా ఉన్న దృష్ట్యా మరి ఈ రోజు అంటే రెండవ రోజు కూడికను ఆపివేయటం జరుగుతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, మరి మీకు అందరికీ తెలిసిందే, బంగాళాఖాతంలో ఏర్ప ఏర్పడినటువంటి ఆ వాయుగుండం దృష్ట్యా మరి ఈ యొక్క కూడికని ఈ రెండవ రోజు కూడికని ఆపివేయటం జరుగుతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, మరి ఆ న్యూస్లో మనం చూస్తూ ఉన్నాం, ఆ మరి ఈరోజు తీరం దాటుతుందని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సంఘస్థులు రావటానికి వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఆ మరి ఈ కూడికని ఈ రోజు జరిగే కూడిక వరకు ఆపటం జరిగింది. మరలా ఇరవై తొమ్మిదో తేదీ అనగా రేపటి నుంచి మరలా మూడు రోజులు ఈ కూడిక జరుగుద్ది. తప్పకుండా మీరందరూ ఏకీభవించాలని, ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రాముఖ్యంగా ఈ తుఫాను విషయమై మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని. మరి ఆ తీరం దాటే సమయంలో ఆ గాలుల నుంచి కానివ్వండి, వర్షము చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి వాటన్నిటి నుంచి దేవుడు కృప చూపించి ఎవరికి ఏ ఆపద రాకుండా మరి జరగాలని మీ అందరూ ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటూ ప్రాముఖ్యంగా సంఘ సంఘ బిడ్డలకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ కూడిక ఆపివేయటం జరుగుతుంది. మరి ఈ కూడికలు ఉండేటటువంటి వారందరూ కూడా మీ గృహాల్లో దేవునికి తప్పకుండా ప్రార్థన చేయండి, ప్రార్థనలో గడపండి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.